ఓకే రామ్మోహన్ గారు, అంటే మీరు నెహ్రూ కుటుంబంతో, అంటే ఇప్పుడు అవినాషు కండబలము, అండబలము, రాజకీయ బలం, ధనబలం ఇవన్నీ పుష్టిగా ఉన్నటువంటి యువనాయకుడిగా ఉన్నారు. మీరేమన్నా 35 సంవత్సరాల రాజకీయ అనుభవంతో అనేక ఎత్తుపల్లాలు చూసి మీరు యుద్ధం చేస్తూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది ఈస్ట్ అంటే ఆ యుద్ధం లేదా ఆ గెలుపు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు?
అంటే ఈ కండబలం, అంగబలం, డబ్బు బలం ఇవన్నీ కూడా నేను చూసినానండి.
చూశారు నెహ్రూ గారితో
నా మీద పోటీ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని బలాలు ఉన్నాళ్ళు, నేను ఒక్కడే బలహీనుడిని.
ఏ రకంగా బలహీనుడు మరి గెలుస్తున్నారు కదా.
అంటే పార్లమెంటు ఎన్నికల్లో ఉపేంద్ర గారి మీద నేను కంటెస్ట్ చేసినప్పుడు కేవలం 26,000 రూపాయలతో నేను ఎంపీగా గెలిచాను.
26,000 99.
26,000 రూపాయలు, 99 ఒక్క పైసా నేను ఖర్చు పెట్టే అవకాశం రాలేదు, ఖర్చు పెట్టలేదు, పెట్టే స్థితి కూడా లేదు. అంటే ఉపేంద్ర గారు చాలా పెట్టారు, అది అందరికీ తెలిసిన విషయమే, అది చాలా పెట్టారు.
ఉపేంద్ర గారు పెట్టారా? ఓకే ఓకే
నేను కేవలం 26,000 రూపాయలు నాకు ఖర్చు.
ఓకే, అదేలేండి.
అది మరి నమ్ముతారో నమ్మరో నేను చెప్పలేను, కానీ బట్ అది నా ఆత్మకు తెలుసు, పెట్టిన నా ఆత్మకు తెలుసు.
అవును, మీరు పెట్టినోళ్ళు మీరు కదా, పెడితే పెట్టానని చెబుతారు కదా.
బట్ ఎవరికి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కూడా ఎవరు లేరు. సో ఆ విధంగా నేను ఇండిపెండెంట్ గెలిచినప్పుడు నేను పోటీ చేసిన వాళ్ళు కూడా చాలా బలవంతులు.
ఓకే.
ఇటు రాజకీయంగా రామారావు గారితో కానీ, ఎన్టీ రామారావు గారితో కానీ, Chandrababu గారితో కానీ, లేదా రామారావు గారి కుటుంబంతో కానీ చాలా దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి.
అవును, బాలవర్ధన్ రావు గారు,
బాలవర్ధనరావు గారి కంటే కూడా దాసరి రమేష్ గారు పెద్ద వ్యాపారవేత్త, అయినా బాగా డబ్బులు ఉన్న వ్యక్తి.
జయ రమేష్ గారు. అవును, కానీ ఆ రోజుల్లో మరి ఆ రోజుల్లో అంత డబ్బులున్నా
మరి ఆ రోజున కూడా నేనేమి పెద్ద ఖర్చు పెట్టలేదు, ఇండిపెండెంట్గా నేనేం ఖర్చు పెట్టలేదు.
ఇండిపెండెంట్గా అంటే రామ్మోహన్
వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ, కాదు 26,000తో కాదు కానీ కొంత ఖర్చు అయినా చాలా తక్కువ.
గారు అదొక ప్రభంజనం కదా. అంటే అదొక ప్రభంజనం కదా. 94లో ఎన్టీ రామారావు గారు ఒక పెద్ద ప్రభంజనంలో Vijayawada ఈస్ట్ లాంటి దగ్గర మీరు ఇండిపెండెంట్గా వేయటం ఏంటి, మీరు గెలవటం ఏంటి, ఎన్టీ రామారావుకి అత్యంత సన్నిహితుడైనటువంటి ఆర్థికంగా అత్యంత ధనవంతుడైనటువంటి బాలవర్ధన్ రావు ఓడిపోవటం ఏంటి, ఏం జరిగింది? మ్యాజిక్ ఏమైనా చేశారా ఏంటి?
నేనేం మ్యాజిక్ చేయలేదండి. 89 నుంచి నేను ఒకటే కాన్సెప్ట్ మీద ముందుకెళ్ళానండి. ఇది ఎలక్షన్ వచ్చినప్పుడు అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడం కంటే 5 సంవత్సరాలు కూడా ప్రజల్లో నాకు తోచింది చేయగలిగింది, నా శక్తి వంచన లేకుండా నేను చేయగలిగింది చేసుకుంటూ వెళ్ళటం వల్ల ప్రజల్లో ఒక రకమైన పాజిటివ్నెస్ ఏర్పడింది.
ఓకే ఓకే ఓకే
అందువలన అది ఈ రోజుకు నేను ఆలోచించుకున్నా అది నిజంగా జరిగిందా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజున అది సునామీ, రాజకీయ సునామీ.
అవును, సునామీ.